Andhra Pradesh రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభం కావడంతో దేశం దృష్టి ఒక్కసారిగా అటుపడింది. రాష్ట్ర విభజన జరిగి దాదాపు 11 ఏళ్లు గడుస్తున్నా రాజధాని లేదనే వెలితి ఏపీ ప్రజలను వెంటాడుతూనే ఉంది. అయితే ఆ వెలితిని పూర్తి చేయడానికి చంద్రబాబు సర్కారు కీలక అడుగు వేసింది. ఇకపై వెనక్కి తగ్గేదేలే అన్నట్లు అమరావతి నిర్మాణంలో వేగాన్ని పెంచింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టిన సందర్భంగా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. 3 ఏళ్లలో రాజధానిని నిర్మించి తీరుతామని తెలిపారు. ప్రధాని మోదీ సైతం తన వంతు సాయం చేస్తానని స్పష్టం చేశారు. చంద్రబాబుపై తనకు పూర్తి నమ్మకం ఉందని, 3 ఏళ్లలో అమరావతి నిర్మించి తీరుతారని చెప్పుకొచ్చారు. ఇందుకోసం తన భుజాన్ని కూడా అందిస్తానని మోదీ చెప్పుకొచ్చారు. రాజధాని నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు ఏకకాలంలో చేపట్టేలా 77,250 కోట్ల రూపాయల అంచనాలతో సిద్ధం చేసింది కూటమి ప్రభుత్వం. 49,000 కోట్ల రూపాయలు పనులకు ఇప్పటికే టెండర్లు ఖరారు చేసింది. ఇక శుక్రవారం మోదీ సైతం పలు కీలక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఇదిలా ఉంటే అమరావతిలో Quantum Valley ఏర్పాటు చేసేందుకు ఏపీ ప్రభుత్వం శుక్రవారం కీలక ఒప్పందం చేసుకుంది. IBM, TCS వంటి దిగ్గజ కంపెనీలతో చంద్రబాబు MOU కుదుర్చుకున్నారు. 2026 జనవరి నాటికి క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇదిలా ఉంటే భారీ అంచనాలు, భారీ ప్రకటనలతో నిర్మించ తలపెట్టిన అమరావతి నగరం 3 ఏళ్లలో పూర్తి అవుతుందని కూటమి ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోన్న తరుణంలో కొన్ని నెగిటివ్ వాదనలు సైతం వినిపిస్తున్నాయి. 3 ఏళ్లలో రాజధాని నిర్మాణం అసాధ్యమంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే నిజంగానే 3 ఏళ్ల సమయంలో ఒక నగరాన్ని నిర్మించడం సాధ్యమేనా? అసలు చరిత్ర ఏం చెబుతోంది? గతంలో తక్కువ వ్యవధిలో ఏమైనా నగరాలు నిర్మాణం జరుపుకున్నాయా? లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. బ్రసిలియా నగరం 3.5 ఏళ్లలో పూర్తయింది. బ్రసిలియా బ్రెజిల్ దేశ రాజధాని నగరం. ఇది అత్యాధునిక ప్లానింగ్తో నిర్మించిన నగరంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఈ నగర నిర్మాణం 1956లో మొదలు కాగా కేవలం 41 నెలలలో అంటే 3.5 ఏళ్లలో పూర్తయింది. ఏప్రిల్ 21, 1960 నాటికి రాజధానిగా అందుబాటులోకి వచ్చింది. బ్రెజిల్ దేశ అభివృద్ధిని ఆగ్నేయ తీర ప్రాంతం నుంచి దేశ మధ్య భాగానికి విస్తరించే ఉద్దేశంతో ఈ నగరాన్ని నిర్మించారు. బ్రెసిలియా నగర ఆకృతి ఒక విమానం ఆకారంలో ఉంటుంది. దీనిని యునెస్కో ప్రపంచ వారసత్వ నగరంగా 1987లో గుర్తించింది. Naypyidaw, Myanmar. మయన్మార్ రాజధానిగా నైపిడాను నవంబర్ 6, 2005లో ప్రకటించారు. ఈ నగర నిర్మాణం 2002లో మొదలైంది. అంటే కేవలం 3 ఏళ్లలో పూర్తయింది. మయన్మార్ రాజధానిని వాయువ్య ప్రాంతంలోని యాంగోస్ నుంచి దేశ మధ్య భాగానికి తరలించాలనే ఉద్దేశంతో ఈ నగరాన్ని నిర్మించారు. నైపిడా అంటే రాజధాని స్థలం లేదా రాజధాని నివాస స్థలం అని అర్థం. ఈ నగరాన్ని పరిపాలనా zone, residential zone, military zone, హోటళ్ల జోన్లుగా విభజించారు. ప్రపంచంలో అత్యధిక విస్తీర్ణం కలిగిన రాజధానిలో ఇది ఒకటి. నగరంలోని రోడ్లు చాలా వెడల్పుగా ఉండేలా నిర్మించారు. అయితే ఈ నగరంలో జనాభా ఆశించిన స్థాయిలో లేదని చెప్పాలి. ప్రభుత్వ కార్యాలయాలు, పార్లమెంటు భవనం వంటి వాటిని పూర్తిగా నైపిడాకు తరలించారు.
Putrajaya, Malaysia. మలేషియాలోని పుత్రజయ నగరాన్ని పరిపాలనా కేంద్రంగా నిర్మించారు. కౌలాలంపూర్కు ప్రత్యామ్నాయంగా ఈ నగరాన్ని నిర్మించారు. కానీ రాజధాని హోదా మాత్రం కౌలాలంపూర్దే కొనసాగుతోంది. ఈ నగర నిర్మాణాన్ని 1995లో మొదలుపెట్టగా మొదటి దశ 1999లో పూర్తయింది. మొదట ప్రభుత్వ కార్యాలయాలను తరలించారు. మలేషియాలోని ప్రధాన నగరమైన కౌలాలంపూర్ పట్టణ భారం తగ్గించడానికి ప్రభుత్వ కార్యాలయాలను ప్రత్యేక నగరంలో సమీకరించేందుకు ఈ నగరాన్ని అభివృద్ధి చేశారు. దీనిని గ్రీన్ సిటీగా నిర్మించారు. నగరంలో 70% వరకు పచ్చదనం, పార్కులు, సరస్సులు ఉన్నాయి. ఈ నగరం పూర్తిగా అభివృద్ధి చెందడానికి 10 నుండి 15 ఏళ్లు పట్టింది.